Welcome to mana Arogyam, this is K K. రక్తహీనత, ఇన్ఫెక్షన్లు, విటమిన్ల లోపం, కొలెస్ట్రాల్ స్థాయిలను గుర్తించడానికి blood test ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుంది. క్యాన్సర్, హెచ్ఐవి వంటి తీవ్ర పరిస్థితులను గుర్తించడానికి రక్త పరీక్ష ఉత్తమ మార్గం. blood test అనారోగ్యాలను గుర్తించడానికే కాదు, శరీరంలో జరిగే అనేక మార్పులను తెలుసుకోవడానికి కూడా ఎంతో సహాయపడుతుంది. అందుకే మన హెల్త్ ట్రాక్ చేయడానికి డాక్టర్స్ blood test ప్రిస్క్రైబ్ చేస్తూనే ఉంటారు. అయితే కొన్ని బ్లడ్ టెస్ట్లు ప్రతి ఏడాది ఖచ్చితంగా చేయించుకోవాలని నిపుణులు అంటున్నారు. అవేంటో మనం ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. ముందుగా first test lipid panel. Lipid panel blood test రెండు రకాల కొలెస్ట్రాల్ స్థాయిలను గుర్తిస్తుంది. అధిక సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ లేదా హెచ్డిఎల్ లేదా మంచి కొలెస్ట్రాల్ అని చెప్పచ్చు. మంచి కొలెస్ట్రాల్ మన రక్తం నుంచి హానికారకమైన పదార్థాలను తొలగిస్తుంది. లివర్ వాటిని లివర్ వాటిని వ్యర్థాలుగా విభజించడానికి సహాయపడుతుంది. మంచి కొలెస్ట్రాల్ ధమనుల్లో ఫలకాన్ని కలిగిస్తుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. లిపిడ్ ప్యానెల్ టెస్ట్ చేయించుకోవడానికి ఎనిమిది గంటల పాటు ఉపవాసం ఉండాలని గుర్తుంచుకోండి. మరొక test thyroid test. Thyroid panel test. Thyroid గ్రంథ థైరాయిడ్ స్టిమ్యులేషన్ హార్మోన్ లేదా టీఎస్హెచ్ లేదా టీ త్రీ లేదా టీ ఫోర్ వంటి నిర్దిష్టమైన హార్మోన్లు ఎలా ఉత్పత్తి చేస్తుందో, వాటిని ఎలా స్పందిస్తుందో తెలుసుకోవడానికి సహాయపడుతుంది ఈ థైరాయిడ్ టెస్ట్. లైంగికంగా సంక్రమించే అంటువ్యాధులు ఎస్టీడీ, సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. చాలా లైంగికంగా సంక్రమించే అంటువ్యాధులు లేదా ఎస్టీఐలను రక్త నమూనాలు ఉపయోగించి నిర్ధారణ చేసుకోవచ్చు. రక్త పరీక్షల ద్వారా క్రింది ఎస్టీడీలను నిర్ధారించుకోవచ్చు: హెచ్ఐవి, సిఫిలిస్, అలాగే హెపటైటిస్ సి, హెర్పెస్. అలాగే ఇంకొకటి primary metabolic panel. Primary metabolic panel లేదా బిఎంపి మీ రక్తంలోని అనేక పదార్థాలను కొలవడానికి సహాయపడుతుంది. ఇది మీ మొత్తం ఆరోగ్యాన్ని అంచనా వేయగలదు, ఆరోగ్య సమస్యలను గుర్తించగలదు. కాల్షియం స్థాయిలను తనిఖీ చేయడానికి కాల్షియం రక్త పరీక్ష ఉపయోగం. బ్లడ్ గ్లూకోజ్ టెస్ట్, అలాగే బ్లడ్ మరియు నైట్రోజన్ టెస్ట్ లేదా బన్ మీ కిడ్నీల గుండె వెళుతున్న యూరియా మొత్తాన్ని కొలుస్తుంది, మీ కిడ్నీలోని నైట్రోజన్ మొత్తాన్ని చూపిస్తుంది. ఇంకొకటి కార్డియాక్ బయోమార్కర్ టెస్ట్. మీ శరీరంలో కార్డియాక్ బయోమార్కర్స్ ఆహారాన్ని విచ్ఛిన్నం చేయడానికి, రక్తం గడ్డకట్టడం వంటి కొన్ని రసాయన ప్రక్రియలను చేయడానికి ఎంతగానో సహాయపడుతుంది. అవి అనేక ముఖ్యమైన విధుల కోసం మీ శరీరంని ఉపయోగిస్తుంది. High sensitivity cardiac troponin B type natriuretic peptide, అలాగే N terminal pro B type natriuretic peptide.
ఇవన్నీ కూడా కొలవడానికి ఈ టెస్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మనకి ఎప్పుడైనా సరే prevention is better than cure. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అని కొన్నిసార్లు మనకి తెలియదు. సో ఎప్పుడైనా సరే థర్టీ పైబడినా లేదా ఫార్టీ పైబడినా ఖచ్చితంగా మనం ప్రతి సంవత్సరం ఈ ఐదు బ్లడ్ టెస్ట్ తీసుకోవాలి. దీనివల్ల మనకి ఏవైనా చిన్న ప్రాబ్లం ఉన్నా అది ముందుగానే తెలుసుకుని దాన్ని నివారించుకోవచ్చు, జాగ్రత్త పడవచ్చు. సో ఈ టెస్టుల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నెగ్లెక్ట్ చేయకండి, ఖచ్చితంగా చేయించుకోండి. అప్పుడే మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ముందుగానే గుర్తించి దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు, హెల్తీగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు మన ఆరోగ్యం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.